Hello friends, Baahubali first part అంటే బాహుబలి the beginning release అయిన 10 ఏళ్ల తర్వాత బాహుబలి రెండు పార్ట్లు కలిపేసి కొంత ఎడిట్ చేసి బాహుబలి the epic పేరుతో మళ్ళీ రిలీజ్ చేశారు. ఇది అందరికీ తెలిసిందే. ఆ సినిమా టీం కూడా పెద్దగా ప్రమోషన్స్ చేస్తుంది. అయితే ఈ సినిమాకి సంబంధించిన రివ్యూ అయితే కాదు ఇది, అప్పటి ఎక్స్పీరియన్స్ అలాగే ఇప్పుడున్న జనరేషన్ మిస్ అయిన ఒక ముఖ్యమైన పాయింట్ గురించి చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు సౌత్ సినిమాలు ఏం రిలీజ్ అయినా కూడా పాన్ ఇండియా సినిమాలు, అద్భుతమైన సౌత్ స్టార్స్, అద్భుతమైన సౌత్ సినిమాలు అంటూ నార్త్లో విపరీతంగా పోడేస్తున్నారు. మన Prabhas దగ్గర నుంచి జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ ఇలాంటి హీరోలు అందరూ ఇప్పుడు పాన్ ఇండియా స్టార్స్ అయిపోయారు. అలాగే ఇతర ఇండస్ట్రీస్ కూడా సౌత్కి సంబంధించి ఇప్పుడు కాంతారాతో రిషబ్ శెట్టి కానీ, అంతకుముందు యష్ కానీ కేజీఎఫ్తో, అటు తమిళనాడు నుంచి కూడా కార్తీ, సూర్య ఇలాంటి హీరోలు అందరూ కూడా ఇప్పుడు నార్త్ ఇండియాలో కూడా పెద్దగా ప్రభావం చూపిస్తున్నారు. వాళ్ళందరి పేర్లు వాళ్ళకి తెలిసిపోయాయి. కానీ 10 ఏళ్ల ముందు ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు. చాలా అవమానాలు ఎదుర్కొనేవారు Telugu actors, south actors. South సినిమాలు, ముఖ్యంగా తెలుగు సినిమాలకు సంబంధించిన విపరీతమైన ట్రోలింగ్ నడిచేది. దీని బ్యాక్గ్రౌండ్ కూడా కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 1990 వరకు సౌత్ హీరోలు అంటే హిందీలో కూడా యాక్ట్ చేయడం ఎక్కువగా ఉండేది. చిరంజీవి మన మెగాస్టార్ అక్కడ ఆజ్కా గుండారాజ్, ప్రతిభాన్, the gentleman ఇలాంటి సినిమాల్లో యాక్ట్ చేస్తూ వచ్చారు ఆయన. వాటిలో చాలా వరకు హిట్ అయినా కూడా 90s తర్వాత ఆయన పూర్తిగా తెలుగుకే పరిమితం అయిపోయారు. ఇక మొట్టమొదటి పాన్ ఇండియా స్టార్గా గుర్తున్న నాగార్జున శివ తర్వాత అక్కడ చాలా సినిమాల్లో యాక్ట్ చేశారు. కానీ ఆయన ప్రాధాన్యత ఎప్పుడు కూడా తెలుగు సినిమాలకి, సౌత్ సినిమాలకి పరిమితం అయిపోయింది. అప్పట్లో ఆయన్ని సౌత్ ఇండియన్ సుప్రీమో అని పిలిచేవారు. మీకు ఏమైనా డౌట్ ఉంటే రక్షకుడు సినిమా టైటిల్ కార్డు చూడొచ్చు. ఇక మలయాళం సినిమా నుంచి మోహన్ లాల్, మమ్ముట్టి ఇలాంటి వాళ్ళు కూడా అడపాదడప అంటే వాళ్ళ సినిమాలు అక్కడ డబ్బు అవుతుండే హిందీలో. మమ్ముట్టి స్వయంగా హిందీలో యాక్ట్ చేశారు కూడా కొన్ని సినిమాల్లో. తమిళకి సంబంధించి రజనీకాంత్, కమల్ హాసన్ లాంటి వాళ్ళు ఆల్మోస్ట్ నార్త్ ఇండియన్ హీరోల్లాగే క్రేజ్ తెచ్చుకున్నారు అప్పట్లో. కానీ 90s తర్వాత అంతా మారిపోయింది. వాళ్ళు పూర్తిగా సౌత్ సినిమాలకే పరిమితం అయిపోయారు. నార్త్లోనేమో జనరేషన్ మారిపోయింది, కొత్త జనరేషన్ వచ్చింది. వాళ్ళకి సౌత్ సినిమాలు అంటే ఏంటో తెలియదు, సౌత్ హీరోల మీద అంత ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళకి అంతా షారుఖ్ ఖాన్, సల్మాన్, కొత్తగా వస్తున్నటువంటి హీరోలు, ముఖ్యంగా రణబీర్ కపూర్ ఇలాంటి వాళ్ళ మీద వాళ్ళ దృష్టి అంతా ఉండేది. సో ఇలాంటి పరిస్థితుల్లో బాహుబలి అనేది వచ్చింది. ఈ బాహుబలి రావడానికి ముందు టెలివిజన్ విప్లవం చాలా ఎక్కువగా ఉంది. అప్పటికింకా ఈ మొబైల్ ఫోన్లు, అందులో సినిమాలు చూసేయడం, నెట్ ఇంతలా చూడడం అంతగా స్టార్ట్ కాలేదు. కాబట్టి ఎక్కువగా ఈ యూట్యూబ్లో వచ్చే సినిమాలను చూస్తుండేవారు. లేదు టెలివిజన్ విప్లవం అని చెప్పాను కదా, టెలివిజన్లో ముఖ్యంగా సెట్మెక్స్ లాంటి ఛానల్స్లో తెలుగులో అట్టర్ ఫ్లాప్ డిజాస్టర్ అయిన సినిమాలను తక్కువ రేటు కొనేసుకుని వాళ్ళు డబ్ చేసి అక్కడ లోకల్ డబ్బింగ్ ఆర్టిస్టులతో వాటిని సినిమాల్లో వేసేసుకునేవారు వాళ్ళు. వాటికి విపరీతమైన క్రేజ్ మాస్లో ఉండేది. కానీ నిజంగా ఈ క్లాస్ పీపుల్ లేకపోతే యూత్లో పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదు. అక్కడ కొనుక్కునేవన్నీ కూడా ఇక్కడ ఉన్న డిజాస్టర్ సినిమాలు అనమాట. యూట్యూబ్లో కూడా అవే పెట్టేవారు. ఆ కింద చాలా భయంకరమైన కామెంట్స్ ఉండేవి. 2010 నుంచి 17 వరకు నేను ఢిల్లీలో పనిచేశాను. 7 ఏళ్ల పాటు అక్కడే ఉన్నాను. ఆ టైంలో ఆ విజయ్ చౌక్లో, అంటే పార్లమెంట్ సమావేశాల టైంలో బయట విజయ్ చౌక్లో మేము కూర్చున్నప్పుడు ఇతర భాషల రిపోర్టర్లతో మాట్లాడుకున్నప్పుడు సినిమాల టాపిక్ వస్తే మన సినిమాల గురించి చాలా తక్కువ చేసి మాట్లాడేవారు, మన హీరోల గురించి చాలా తక్కువ చేసి మాట్లాడేవారు. అలాగే యూట్యూబ్ కామెంట్స్లో ఒక కామెంట్ విపరీతంగా బాధ పెట్టింది నన్ను. ఒక పెద్ద హీరో, పేరు వద్దులే కానీ ఒక పెద్ద హీరో సినిమా ఇక్కడ డిజాస్టర్ అది, అందులో హిందీలో డబ్ చేసి అందులో పెడితే ఆ కింద కామెంట్ ఏంటంటే ఆ హీరోయిన్ని హీరోయిన్ పోలుస్తూ బ్యూటీ విత్ బీస్ట్ అని పెట్టారు. అంటే హీరో బీస్ట్లో ఉన్నాడనే యాంగిల్లో పెట్టారు అనమాట. చాలా బాధ అనిపించింది. మనం ఎంతో గౌరవించుకున్న ఒక హీరోని ఇలాంటి కామెంట్ చేస్తున్నారు ఏంటని బాధ అనిపించింది. ఇంకా మంచి సినిమాలు ఉన్నాయి కదా, అలాంటి వాటిని డబ్ చేయొచ్చు కదా అనే ఫీలింగ్ అయితే వచ్చేది. ఇలాంటి తక్కువ చూపు ఉన్న సమయంలో సౌత్ సినిమాల మీద బాహుబలి the beginning release అయింది. అది ఎంత పెద్ద హిట్ అంటే అక్కడ ఫస్ట్ డే రాజమౌళి చెప్పారు డైరెక్ట్గా, తెలుగులో కంటే కూడా హిందీలో ఫస్ట్ డే ఫస్ట్ షో నుంచే సూపర్ హిట్ టాక్ వచ్చేసింది. వాళ్ళు ఎప్పుడు అలాంటి విజువల్స్ చూడలేదు. హాలీవుడ్ సినిమాల్లో చూడడమే తప్ప ఇండియన్ సినిమాల్లో ఇలాంటి సీన్స్ ఉంటాయని కానీ, ఇలాంటి విజువల్ ఎఫెక్ట్స్ ఉంటాయి కానీ, ఇలాంటి యాక్షన్ సీన్స్ ఉంటాయని కానీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే. దాంతో అలా నోరు వెళ్ళబెట్టుకు చూడడం మొదలుపెట్టారు. మేము ఫస్ట్ డే ఫస్ట్ షోకి కర్ణాటక ప్లేస్లో, ఢిల్లీలోని కర్ణాటక ప్లేస్లో ఓడియన్ అనే థియేటర్ ఉండేది, అందులో చూసాము. తెలుగు వాళ్ళందరూ కూడా వచ్చేసారు అక్కడ, ఢిల్లీలో ఉన్న వాళ్ళందరూ చూసారు, అందరూ ఆనందించాం. పేరు చెప్పను కానీ సుప్రీంకోర్టులో చాలా కీలక పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా అప్పట్లో ఫ్యామిలీతో సహా వచ్చి ఆ సినిమాను చూసి ఆనందించిన సంఘటన. తెలుగు వాళ్ళందరూ అత్యంత గర్వంగా ఫీల్ అయ్యారు. ఆ తర్వాత ఇమ్మీడియట్గా నేను పర్సనల్గా హిందీ సినిమాలకు వెళ్ళడం మొదలుపెట్టా. అంటే ఇదే సినిమా హిందీ వెర్షన్ అనమాట. జనరల్గా గోదావరి జిల్లా వాడిని సినిమాలు అంటే ఇష్టం ఉంటుంది, దాంతో మన తెలుగు సినిమాను పోడుతున్నారు కదా అని చెప్పి దాదాపు 1కి 10 సార్లు చూసా, రకరకాల థియేటర్లో కంటిన్యూగా చూసాను అనమాట. అంటే కావాలనే థియేటర్ టికెట్ తీసుకుని ఆ బయట ఉన్న ఆ టికెట్ చింపే వ్యక్తిని కానీ లేకుంటే వాచ్మెన్ కానీ సినిమా ఎలా ఉందని అడగడం, అబ్బాయి చాలా అద్భుతంగా ఉంది సినిమా, ఆ సూపర్గా ఉందని వాళ్ళు చెప్తుంటే కొంచెం ఆనందపడ్డ ఇలాంటివి చేశాను. లోనికి వెళ్ళిన తర్వాత ఎప్పుడు ఫస్ట్ మొదటి రెండు రోల్లోనే నేను టికెట్ బుక్ చేసుకునేవాడిని. అందరు సినిమా చూస్తుంటే నేను ఇలాగ వెనక తిరిగి ఆడియన్స్ రియాక్షన్ చూస్తుండేవాడిని. ముఖ్యంగా ఆ దేవరా సాంగ్ కావచ్చు, బాహుబలిలో ఫస్ట్ వచ్చే ఆ శివ స్తోత్రం కావచ్చు, అలాగే అడవిశేష తలనరికేసే సీన్ కావచ్చు, ఆ దేవసేన ఎంట్రీ కావచ్చు, మొత్తం ఇవన్నీ కూడా ఆ Ballala Deva entry, Sivagami entry, last యుద్ధం సీన్, ఇవన్నీ కూడా ఎంతో అద్భుతంగా అక్కడ ప్రేక్షకులను అయితే ఆకట్టుకున్నాయి. అలాంటి సీన్లకి సీట్లలో ఎవరు నిలబడేవారు కాదు, చప్పట్లు కొట్టేసేవారు అనమాట. ఎంత పెద్ద హిట్ అంటే తెలుగు కంటే కూడా హిందీలోనే ఒకనొక దశలో కలెక్షన్స్ దాటి వెళ్ళిపోయాయి. తెలుగులో అంటే ఇండియన్ బాక్స్ ఆఫీస్కి ఉన్న రికార్డులలో చాలా వరకు బాహుబలి 1 దాటేసింది. తర్వాత వచ్చిన బాహుబలి 2 మొత్తం అన్నింటినీ దాటేసింది, అది వేరే విషయం.
నాకు అంతకంటే బాగా నచ్చిన విషయం ఏంటంటే ఈ సినిమాకి సంబంధించి అంతవరకు కూడా ఇప్పుడు తెలుగు సినిమాల్ని చాలా చిన్న చూపుగా చూసిన నార్త్ ఆడియన్స్ ఇప్పుడు తెలుగు సినిమా ఎప్పుడు వస్తుందంటే ఎదురు చూడడం మొదలుపెట్టారు. తెలుగు సినిమాలు వస్తున్నాయంటే చాలు ముందుగా టికెట్లు బుక్ చేసేసుకుంటున్నారు అక్కడ ఉన్న రివ్యూవర్స్. ఒకప్పుడు తెలుగు సినిమాల్ని, సౌత్ సినిమాల్ని చిన్న చూపు చూసేవాళ్ళు అక్కడ సౌత్ సినిమాలను చూసి నేర్చుకోండి అని చెప్తూ ప్రమోట్ చేయడం మొదలుపెట్టారు. సౌత్ సినిమాలకు సంబంధించిన రివ్యూస్ చెప్తూ, రియాక్షన్స్ ఇస్తూ సర్వైవ్ అవుతున్న హిందీ నార్త్ యూట్యూబర్స్ చాలామంది తయారయ్యారు. మీరు ఒక్కసారి యూట్యూబ్లో చూడండి, సౌత్ సినిమాలు రియాక్ట్ చేస్తూ, రియాక్షన్స్ ఇస్తూ, వాటిని రివ్యూ చేస్తూ అద్భుతంగా స్థిరపడిపోయిన వాళ్ళు, వాటిని జీవనోపాధిగా మార్చుకున్న వాళ్ళు చాలామంది మనకు కనబడుతుంటారు. ఈ ఘనత అంతా తెచ్చింది ఖచ్చితంగా రాజమౌళి అండ్ బాహుబలికి సంబంధించిన ఎంటైర్ టీం. Prabhas దగ్గర నుంచి అందరినీ, రాణా, రమ్యకృష్ణ, సత్యరాజ్, నాజర్ గారు, ఇలాంటి వీళ్ళందరినీ కూడా మనం పొగడాల్సింది ఈ విషయంలో. వాళ్ళకి రుణపడిపోయామని చెప్పాలి సినీ ప్రేక్షకులుగా. సత్యరాజ్ పెద్దగా హిందీలో అంతవరకు తెలియదు, అలాంటిది ఇప్పుడు ఆయన ఎక్కడ చూసినా కట్టప్ప కట్టప్ప అంటున్నారు. ఆయనకి హిందీలో ఆయన కోసం ప్రత్యేకంగా సీన్స్ రాస్తున్నారు. అంతకుముందు ఏదో చెన్నై ఎక్స్ప్రెస్ లాంటి సినిమాలో తమిళ్ యాక్టర్గా ఆయన కనిపిస్తారు, కాసేపు తమిళే మాట్లాడతారు. బట్ ఇప్పుడు ఆయన ఉద్దేశించి ప్రత్యేకంగా పాత్రలు సిద్ధమవుతున్నాయి. సల్మాన్ ఖాన్ సికందర్లో ఆయన విలన్గా, మెయిన్ విలన్గా పెట్టుకునే పరిస్థితి. ఒక్క సత్యరాజ్ పరిస్థితి ఎలా ఉంటే ఇంకా Prabhas సంగతి తెలిసింది కదా. నార్త్ ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో, ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దృష్టిలో Prabhas ఒక పెద్ద స్టార్. అవును నిజమే, మొన్న సందీప్ రెడ్డి వంగ వేశారు కదా ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అని, అది 100% నిజం. నార్త్లో సూపర్ స్టార్ అని ఎవరైతే చెప్పుకున్నారో వాళ్ళ సినిమాలు సౌత్లో అంతగా ఆడకపోవచ్చు, కానీ ఇక్కడ Prabhas సినిమా నార్త్లో కూడా ఎక్కువగా కలెక్ట్ చేస్తుంది. Prabhas డిజాస్టర్ అయిన ఏదైనా సినిమా ఉంటే నార్త్లో సూపర్ హిట్ అయిన సినిమాల కంటే ఎక్కువ కలెక్షన్స్ ఇస్తున్నాయి. ఆ రేంజ్లో Prabhas ఉన్నారు. నార్త్ సినిమాల్ని రానాతో ప్రమోట్ చేయించుకుంటున్నారు ఇప్పుడు. ఈ ఘనత అంతా కూడా తెచ్చింది ఖచ్చితంగా రాజమౌళి అండ్ టీం అనే చెప్పాలి, బాహుబలి టీం అనే చెప్పాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అప్పట్లో 10 ఏళ్ల లోపున్న పిల్లలు, 10-12 ఏళ్ళ వయసు ఉన్న పిల్లలకి ఈ హిస్టరీ అంతా తెలియదు. వాళ్ళందరూ ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు. ఇప్పుడు అందరూ వాళ్ళందరూ కూడా యూత్గా మారారు, సినిమాకు మహారాజ పోషకులుగా ఉన్నారు. ఇప్పుడు నార్త్ ఇండియా మొత్తం పాన్ ఇండియా పాన్ ఇండియా అంటూ సినిమాల మీద పడుతుంటే మన సౌత్ సినిమాల మీద అప్పట్లో కూడా ఇలాంటి పరిస్థితి ఉంటుందేమో మొదటి నుంచి సౌత్ సినిమాలకు సంబంధించి అని వాళ్ళు అనుకోవచ్చు, కానీ కాదు. అప్పట్లో చాలా భయంకరమైన ట్రోల్స్, చాలా భయంకరమైన క్రింజ్, చాలా భయంకరమైన విమర్శలు ఎదుర్కొన్నారు తెలుగు హీరోలు, తెలుగు సినిమాలు, సౌత్ ఏదైతే సినిమా ఇండస్ట్రీ ఉందో అదంతా కూడా. కానీ ఈరోజు సౌత్ సినిమాలకు సంబంధించిన దృక్పథం మారిపోయింది. నార్త్ ఆడియన్స్ అందరూ కూడా సౌత్ సినిమాలు అంటే పడి చచ్చిపోతున్నారు. అక్కడ ఇప్పుడు కొత్తగా రిలీజ్ అయిన సినిమాల కంటే కాంతారా అతిపెద్ద హిట్గా మారింది. Prabhas సలార్ షారుఖ్ ఖాన్ సినిమా డంకీ కంటే కూడా ఎక్కువ కలెక్ట్ చేసింది. ఖచ్చితంగా ఎంత పెద్ద క్రెడిట్ తీసుకొచ్చారు, ఎంత పెద్ద పేరు తీసుకొచ్చారు సౌత్ సినిమాలకి, ముఖ్యంగా తెలుగు సినిమా ఇండస్ట్రీ కంటే అది బాహుబలి టీం సాధించిన ఘనత. అందుకనే ఈ సినిమాకి ఎంత పెద్ద నీరజనం పట్టాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి అప్పుడు థియేటర్లో చూడని వాళ్ళు ఒక్కసారి ఆ థియేటర్లో చూడండి, ఒక అద్భుతమైనటువంటి ఆ మ్యాగ్నమ్ వాపస్ అంటారు కదా, అలాంటి ఎక్స్పీరియన్స్ అయితే మరోసారి పొందండి అని ఆ సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా ప్రమోట్ చేస్తుంది ఈ సినిమాని. ఖచ్చితంగా మామూలు రేట్లతో ఈ సినిమాని అయితే వాళ్ళు రిలీజ్ చేశారు. అది కూడా ఒక పెద్ద ప్లస్ పాయింట్గా మారనుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.